ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జయనందన్ జాను దగ్గరికి వెళ్ళి, జాను నీకొక గిఫ్ట్ తెచ్చాను. నీకో విషయం తెలుసా జాను? నీ అందాన్ని చూసి నీకు ఏ చీర బాగుంటుందో సెలెక్ట్ చేసి మరి నీకు తగినట్టుగా ఏ కలర్ బాగుంటుందో తెచ్చాను. మరి నాకు ఇష్టమైన చీరను కట్టుకో జాను అని అనేసరికి ఇక జాను సిగ్గుపడుతూ ఆ చీరను తీసుకుంటుంది. జై గారు, మీరు నా కోసం చీరను తెచ్చారు, చాలా సంతోషంగా ఉంది. నాకు ఏ చీర బాగుంటుందో తెలుసుకొని మీరు నాకు చీర తెచ్చారు, చాలా సంతోషంగా ఉంది జై గారు. మీకోసం తప్పకుండా ఈ చీరను కట్టుకుంటాను జై గారు. ఒక్క నిమిషం సార్, మీరు బయటికి వెళ్ళకండి. నేను కట్టుకున్న చీర నా కాబోయే భర్త ఫస్ట్ చూడాలి అని అనేసరికి జై చాలా సంతోషపడిపోతాడు. ఇక జాను చీరను కట్టుకోగానే జైవర్ధన్ ఫిదా అయి అలాగే చూస్తూ ఉండిపోతాడు. సార్, మీరు తెచ్చిన చీర ప్రేమను పంచుకొని వచ్చారు కదా, మరి నాకు ఎలా ఉంది సార్? చాలా బాగుంది జాను. అసలు జాను, నీకు విషయం చెప్పాలా? నువ్వు కట్టుకున్నందుకే ఈ చీరకు కలొచ్చింది అని అనడంతో ఇక జాను నవ్వుతూ ఉండిపోతుంది. ఇక లక్ష్మి పిలవడంతో జైవర్ధన్ జాను ఇద్దరు చేతులు పట్టుకుని అలాగే వస్తారు. ఇదంతా ఫ్యామిలీ అందరు చూసి నవ్వుతూ ఉండిపోతారు. యథావిధిగా జయనందన్కి జానుకు ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది. ఇదిలా ఉండగా నీలిమ న్యూస్ పేపర్ని చదువుతూ ఉండగా ఇంతలో సిద్ధు కనిష్క ఫొటోస్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మామయ్య గారు, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది? మీరేనా న్యూస్ పేపర్లో ఇలా సిద్ధు కనిష్కలకు పెళ్లి జరుగుతుందని చేయించారా? ఇక బసవయ్య కోపంతో, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అయినా సిద్ధు కనిష్కల పెళ్లి గురించి న్యూస్ పేపర్లో నేనెందుకు వేయిస్తాను? అవునా మామయ్య, ఒకసారి నేనే న్యూస్ పేపర్లో చదివి వినిపిస్తాను వినండి. సిద్ధు కనిష్కనలకు త్వరలో పెళ్లి సంబంధం కాబోతుందని వినతి. ఇదంతా నీలిమ చదివేసరికి ఇక బసవయ్య కోపంతో, ఏంటమ్మా ఇలా న్యూస్ పేపర్లో వేయించడం ఏంటి? ఇక కనిష్క మాట్లాడుతూ, అంకుల్ ఎందుకంతలా సీరియస్ అవుతున్నారు? ఆ న్యూస్ పేపర్లో వేయించింది నేనే అంకుల్. అసలు ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు అంటే, సిద్ధుకు నాకు పెళ్ళవుతుంది కదా అంకుల్, మరి మేమిద్దరం పెళ్లి పీటల మీద ఎక్కుతాం కదా అంకుల్, అందుకే ముందుగాల ఈ న్యూస్ పేపర్లో వేయించాను. ఇక బసవయ్య తల్లి, ఈ విషయం సిద్ధుకు గాని తెలిస్తే ఏమవుతుందో ఏమో. ఇంతలో సిద్ధు రాగానే, నేను మనసులో అనుకున్నాను వీడు వచ్చేశాడు, ఇక అయిపోయింది. ఏంది నాన్న ఏమైంది, అంత గట్టిగా ఎందుకు అరిచావు నాన్న? అంటే అది ఏం లేదు నాన్న, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో నాన్న. ఇక నీలిమ వెంటనే ఇదే మంచి ఛాన్స్ చెప్పేయాలి, లేకపోతే కనిష్క ఇంటి కోడలైందంటే ఇక నాకు విలువే లేకుండా పోతుంది. అలా జరగడానికి వీల్లేదు, ఎలాగైనా సరే సిద్ధుకు చెప్పేయాలి. సిద్ధుకు ఆల్రెడీ ఎవరినో ప్రేమిస్తున్న విషయం నాకు తెలిసిపోయింది.
ఆ సిద్ధు, నీకో విషయం చెప్పాలి. మీ నాన్న నీ దగ్గర ఏదో విషయం దాస్తున్నాడు. ఒక న్యూస్ పేపర్ ఉంది, చదువు, నీకే తెలుస్తుంది సిద్ధు. ఏంటి నాన్న ఏం దాస్తున్నావు, ఒకసారి ఇవ్వు అనుకుంటూ సిద్ధు ఇక న్యూస్ పేపర్ని చదవగానే, ఏంటి కనిష్క ఏమనుకుంటున్నావు, మనిద్దరికి పెళ్ళేంటి, అసలు నువ్వు ఈ ఊహల్నే ఉన్నావా? ఏంటి నాన్న ఈ కనిష్క ఏంటి ఇలా మాట్లాడుతుంది? అంటే అది నాన్న సిద్ధు, నీ దగ్గర ఒక విషయాన్ని దాచాను. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు? అంటే మునిస్వామితో నేను వియ్యంకం కుదుర్చుకున్నాం నాన్న. అంటే నాకు తెలియకుండానే మీకు నచ్చినట్టు చేస్తారా? అసలు ఈ కనిష్కను పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదు, అలాంటిది నువ్వు పెళ్లి ఒప్పుకుంటే నేనెలా ఒప్పుకుంటాను నాన్న? ఆ ఇంకో విషయం మర్చిపోయాను నాన్న, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఆ అమ్మాయి పేరు కళ్యాణి. ఇది విని కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి సిద్ధు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు వేరే అమ్మాయిని లవ్ చేయడం ఏంటి? నన్నే కదా లవ్ చేస్తుంది, నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనని చెప్పేశావు కదా. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అయినా మీరంటే ఇష్టమని నన్ను నోటితో చెప్పానా? ఇక వెంటనే బసవయ్య తల్లి, రే సిద్ధు ఏం మాట్లాడుతున్నావురా? ఏ అమ్మాయిని ప్రేమిస్తున్నావురా? విషయం మాకు ఇంకా ఎందుకు చెప్పలేదురా? ఇప్పుడు చెప్తున్నాను కదా బామ్మ, కళ్యాణి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఆ అమ్మాయిని తప్ప ఎవ్వరిని పెళ్లి చేసుకోను. ఇది విని కనిష్క బాధతో తన ఇంటికి వెళ్ళిపోతుంటే ఇక బసవయ్య టెన్షన్ పడుతుంటే, ఏంటి నాన్న ఎందుకు టెన్షన్ పడుతున్నా? మునిస్వామి ఏం చేస్తాడో ఏమో అని టెన్షన్గా ఉందిరా. రాజకీయంలో నేను ఒక పదవికి వెళ్తానని ఆశతో నీ మీద ఉన్నాను, కానీ నువ్వు నా ఆశల్ని నిరాశ చేస్తావని అనుకోలేదురా. మాట విని ఈ పెళ్ళికి ఒప్పుకోరా, కనిష్కని పెళ్లి చేసుకోరా, నీకు రాజకీయ పదవి పెద్ద పదవి వస్తుందిరా. నాకు రాజకీయ పదవులే అద్దు నాన్న, నేను చేసుకుంటే కళ్యాణి అమ్మాయిని చేసుకుంటాను నాన్న. ఇక బసవయ్య టెన్షన్ పడుతూ, ఏంటమ్మా ఈ సిద్ధు ఇలా మాట్లాడుతున్నాడు? బసవయ్య నువ్వు మౌనంగా ఉండురా, ఆ అమ్మాయి ఎవరో తెలుసుకొని ఆ అమ్మాయిని ఇక్కడ లేకుండా చేసేద్దాంరా. అప్పుడు సిద్ధు ఈ కనిష్కను పెళ్లి చేసుకోకుండా ఇంకెవరిని చేసుకుంటాడో నేను కూడా చూస్తాను. రే బసవయ్య, ఇలాంటి ప్రేమ విషయాలన్నీ నేను ఎన్నో చూశాను, ఎన్నో విడదీశానురా. అలాంటిది సిద్ధు కళ్యాణి అనే అమ్మాయిని ప్రేమించాడు కదా, ఇద్దరిని విడగొడతాను. ఆ అమ్మాయిని లేకుండా చేసేస్తేనే ఇక మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదరా. నువ్వెందుకురా టెన్షన్ పడుతున్నావు? ఈ తల్లి ఉంది, అంతా చూసుకుంటుందిరా. కానీ అమ్మ మునిస్వామికి ఏం చెప్పాలి? కనిష్క వెళ్ళి వాళ్ళ తండ్రికి చెప్పేస్తే? ఆ మునిస్వామితో నేను మాట్లాడతాను, నువ్వెందుకురా టెన్షన్ పడుతున్నావు? ఎక్కడ మంట పెట్టాలో ఎక్కడ నీరు పోయాలో నాకు బాగా తెలుసు అనుకుంటూ బసవయ్య తల్లి ఇక సిద్ధు దగ్గరికి వచ్చి, నాన్న నువ్వు కళ్యాణి అమ్మాయిని ప్రేమిస్తున్నావు కదా, మరి ఆ అమ్మాయి ఫోటో నాకు చూపించరా, నేను మీ ఇద్దరి పెళ్లి చేస్తానురా, సరేనారా? ఏంటి బామ్మ నిజమే చెప్తున్నావా? ఇంత త్వరగా ఒప్పుకుంటావని నేను అనుకోలేదు బామ్మ, ఇప్పుడు చూపెడతా నాగు.
అయ్యో బామ్మ, ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, నీకు తర్వాత చూపిస్తాలే అనుకుంటూ సిద్ధు పైకి వెళ్ళగానే ఇక బసవయ్య తల్లి నవ్వుతూ సిద్ధు ఆ కళ్యాణి ఫోటో చూపించగానే పాపం ఆమె జాతకమే మారిపోతుంది. ఇక బసవయ్య వెంటనే, ఏంటమ్మా నువ్వే ప్లాన్ చేస్తున్నావు? రే పిచ్చి ఎదవా, ఆ అమ్మాయి ఫోటో చూస్తాం కదా, ఆ అమ్మాయి ఎక్కడుందో వెతికి ఆ అమ్మాయిని ఇక్కడ కాకుండా వేరే కాడనైనా ఉంచొచ్చు, లేకపోతే ఆ అమ్మాయిని లేకుండా చేసేస్తే సరిపోతుంది, మనకు ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుందిరా. అమ్మా నీ ఐడియా చాలా బాగుందమ్మా, రాజకీయాల్లో గెలవాలంటే ఇలా చేయడం తప్పదురా. ఈ రాజకీయ పదవిలో ఒక్కొక్క మెట్టు ఎలా ఎదిగాననుకుంటున్నావురా? ఇలాగే అందరినీ మోసం చేసి. నువ్వు కూడా కాస్త బుద్ధి పెట్టి ఆలోచించు, అర్థమైందా? అలాగే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.